క్రీస్తునందు శ్రేష్టమైన ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభువైన యేసు మహోన్నత నామములో మీకందరికీ నా ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. ప్రియులారా, ప్రతిరోజు వేకువనే ఈ విధముగా మనమందరము దేవుని సన్నిధిలో ప్రార్థించుట మనకందరికీ ఎంతో దీవెనకరము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. దేవా, నా మొర ఆలకింపము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచుదును. మమ్ములను బహుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. 24 పెద్దలతో, 4 జీవులతో, కోట్లాది దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుతున్న తండ్రి, నీకు స్తోత్రములు. మీ ప్రియ కుమారుడు యేసు ప్రభు నామములో పరిశుద్ధాత్మ ద్వారా మీ సన్నిధికి వచ్చాము తండ్రి. దయచేసి మా మొరలను ఆలకించమని వేడుకొనుచున్నాము. మీరు చూపిన ప్రేమకు, చేసిన త్యాగానికి మా విరిగి నలిగిన హృదయములను మీకు అర్పించుచున్నాము తండ్రి. గడిచిన కాలమంతా నీ చల్లటి రెక్కల నీడలో కాచి కాపాడి, రాత్రికాలమంతా మాకు మంచి నిద్రను, విశ్రాంతిని ఇచ్చి బలపరిచి సజీవ లెక్కలో చేర్చి ఇచ్చిన ఈ నూతన దినమును దయాకిరీటముగా ఇచ్చినందుకు వందనాలు. ఈ దినాన్ని మాకు మీరు ప్రేమించి ఇచ్చారు కనుక మీరు మాతో ఉంటారు. ఎందుకంటే మేము మీ బిడ్డలము కనుక. మోషే ఏ విధముగా మీ సన్నిధిలో ఉన్నారో ఆ విధముగా ఈ రోజంతా మీ సన్నిధిలో ఉండే కృపను దయచేయండి ప్రభువా. మా కుటుంబాలకు మీరే అధిపతిగా ఉండి ప్రేమ, సైక్యత, శాంతి, సమాధానము, ఆత్మబలములను ఇచ్చి కాపాడండి, దీవించండి ప్రభువా. మేము చేయు ప్రతి పని, తలపెట్టిన ప్రతి కార్యము, ప్రతి ఆలోచనను స్థిరపరిచి మీ చిత్తములో జరిగించండి. మా రాకపోకలందు మా చిన్నారులకు, మా బిడ్డలకు మీ కాపుదల భద్రతను ఇవ్వండి దేవా. మా పిల్లలను చదువులో, ఉద్యోగాలలో తోడుగా ఉండండి. ఎవరైతే ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారిని జ్ఞాపకము చేసుకొని వాటి నుంచి విడుదల దయచేసి ఆనందముతో నింపమండి ప్రభువా. శరీరములోని అవయవముల బలహీనత వలన అనారోగ్యముగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని నీవు పొందిన గాయముల వలన మాకు స్వస్థత కలుగుతున్నది కనుక మీ వాక్కును పంపి గాయపడిన చేతులతో ముట్టి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి లేపి నిలబెట్టమని ప్రతిమలాడుతున్నాము తండ్రి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ఆదుకోండి ప్రభువా. ఉద్యోగాలు లేక కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని మంచి ఉద్యోగాలను ఇప్పించండి ప్రభువా. వివాహమునకు సిద్ధపడుతున్న వారిని జ్ఞాపకము చేసుకొని ఏకాంగులను సంసారులుగా చేసేది నీవే కనుక నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదాముకు అవ్వను ఇచ్చిన దేవుడు వివాహము అన్ని విషయంలో ఘనమైనది కనుక చక్కటి భాగస్వామితో వివాహము ఘనంగా జరిపించవలసినదిగా ప్రాధేయపడుతున్నాను ప్రభువా. గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానము కనుక సంతానము లేని వారికి గర్భఫలము దయచేయమని వేడుకుంటున్నాం. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకొని గర్భంలో పెరుగుతున్న శిశువు అన్ని విధాల ఎదిగి నీ రూపంలో జన్మించిన కృపను దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మా యవనస్తులను నీ వాక్యము ద్వారా సరిచేసి యవనేచ్ఛలకు లోనై ప్రేమలో సైతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా మంచి వివేకము కలిగి వారి బాధ్యతను గుర్తెరిగి నడుచుకొనులాగున మలచండి ప్రభువా. మా దేశాన్ని రక్షించండి. పాలిస్తున్న నాయకులను మంచి జ్ఞానమును, మంచి మనసును, హృదయమును ఇచ్చి ప్రజలకు న్యాయం చేస్తూ మంచి పాలన అందిస్తూ దేశమును కాపాడుతూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే కృపనీయమని ప్రార్థించుచున్నాము ప్రభువా. మా దేశంలో శాంతి సమాధానమును దయచేయండి. మీ సేవ చేస్తున్న పాస్టర్స్, బిషప్స్, మిషనరీలను, సువార్తికులను, దైవజనులను, వారి సంఘాలను జ్ఞాపకం చేసుకొని మీ రాజ్య విస్తరణలో బహుగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశమంతా, ప్రపంచమంతా నీ సువార్తను విని రక్షణలోకి వచ్చి జీవింపబడాలని ప్రార్థిస్తున్నాము తండ్రి. సువార్త ముందుకు వెళ్లకుండా ఆటంకపడుతున్న సైతాను క్రియలను యేసునామములో లయపరుస్తున్నాను ప్రభువా. దేవుని పిల్లలైన సంఘాలపై, మీ సేవకులపై జరుగుతున్న అఘాయిత్యాలను, దాడులను మీ మహాబలముతో అరికట్టమని, రక్షణ లేని వారికి మారు మనస్సు సంరక్షణ ఇచ్చి అందరినీ నీ రక్తపు కోటలో భద్రపరచమని వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. విదేశాలలో ఉన్న వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి. ఉద్యోగాలలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. పిఆర్, గ్రీన్ కార్డులకు ప్రయత్నం చేస్తున్న వారికి, అధికారులకు మంచి మనసును దయచేసి తొందరలో వారికి ఉద్యోగం వచ్చుటకు కృపచూపమని వేడుకుంటున్నాము తండ్రి. వృద్ధులు ఎంతోమంది పిల్లల పోషణ కోల్పోయి సరి అయిన పోషణ, ఆదరణ లేక నిరుత్సాహ స్థితిలో ఉంటున్నారు. వారికి మీరే సహాయము దయచేయండి. విధవరాళ్లకు న్యాయకర్తవైన దేవా, వారిని జ్ఞాపకము చేసుకొని నీ చిత్తములో న్యాయము జరిగించి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము. వ్యాపారములు చేసుకున్న వారిని జ్ఞాపకము చేసుకొని మొదట కొద్దిగా ఉన్నను తుదకు అది మహా అభివృద్ధి అవును అను నీ వాగ్దానమును ప్రకారము ఇస్సాకును అంచెలంచెలుగా అభివృద్ధి పరిచినట్లు ప్రతి ఒక్కరి వ్యాపారాలను అభివృద్ధి పదములో నడిపించమని ప్రార్థిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమనే విశ్వాసంతో యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములో మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్.
ప్రియులారా, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూచి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. share చేయడం వల్ల ఈ సందేశమును అనేక మందికి అందించిన వారు అవుతారు. మీరు తొలిసారిగా ఈ ఛానల్ చూస్తూ ఉంటే subscribe చేయండి. కామెంట్ కూడా చేయడం వల్ల నేను ఇంకా మీకు మెరుగుగా సేవ చేయడము జరుగుతుంది. Thank you. Amen.